హాయ్ అండి, this is Vasu, Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి మంచి ఓనర్ కన్స్ట్రక్షన్ హౌస్తో వచ్చాము. ఎవరైతే మంచి హౌస్ కోసం చూస్తున్నారో, ఫేసింగ్ క్రైటీరియా లేకుండా మంచి లొకేషన్లో మంచి హౌస్ కావాలి, అదేవిధంగా ఉన్న మార్కెట్లో ప్రైస్ కంటే అందుబాటు ప్రైస్లో ఎవరైతే హౌస్ కోసం చూస్తున్నా వారు మాత్రమే చూసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఈ లొకేషన్లో ఈ విధమైన బిల్డర్స్ వారు బాగా డెవలప్ చేసినటువంటి లొకేషను, బిల్డర్స్ వారి కన్స్ట్రక్షన్స్తో ఈ విధమైన అన్నీ కూడా సేమ్ వాజ్ యూనిఫామ్ కన్స్ట్రక్షన్తో ఉన్నటువంటి లొకేషన్లో ఇది అల్టిమేట్గా ఓనర్ సొంతంగా కట్టుకున్నటువంటి మంచినీటితో కన్స్ట్రక్షను, అదేవిధంగా అన్నీ కూడా బ్రాండెడ్ మెటీరియల్స్తో యూస్ చేసినటువంటి కన్స్ట్రక్షను, ఎక్కడా కూడా డీవియేషన్ లేకుండా యాజ్ పర్ వాస్తు ప్రకారం కానీ నాణ్యమైన కన్స్ట్రక్షన్ యూనిట్ కానీ మొత్తం కూడా ఎక్కడ రాజీ పడకుండా కన్స్ట్రక్ట్ చేసినటువంటి ఓన్ హౌసు, రెడీ టు ఆక్యుపైకి ఉన్నటువంటి కొత్త ఇల్లండి ఇది. ఇంటి ముందు కూడా న్యూలీ కొత్తగా వేసినటువంటి సీసీ రోడ్డు ఉంటుంది. ఈ విధమైన తూర్పు ఫేసింగ్ వాకిల్తో దక్షిణ ఫేసింగ్ హౌసు తూర్పు వాకిల్తో కట్టుకున్నటువంటి ఇల్లు. ఇందాక మనం చెప్పినటువంటిగా ఫేసింగ్ క్రైటీరియా లేకుండా మంచి ఇంటి కోసం చూసేవారికైతే అల్టిమేట్గా blindly this is the best house. ఈ మార్కెట్లో ఇదే లొకేషన్లో వంద గజాలు కన్స్ట్రక్ట్ చేసినటువంటి బిల్డింగ్లన్నీ కూడా అరవై ఐదు లక్షలు చెప్తున్నారు, కానీ దానికి భిన్నంగా ఉంటుంది ప్రైసు. సో ఎండ్ వరకు వాచ్ చేసే ప్రయత్నం చేయండి వీడియోని. ఎంట్రన్స్లో ఉన్నటువంటి మెయిన్ డోర్ ఈ విధమైన టేక్ వుడ్ అండి. మొత్తం కూడా ఈ విధమైన ఫినిషింగ్ చూస్తేనే మనకి ఈ విధంగా teak wood entrance main door అయితే ఈ విధంగా ఉంటుంది. యాజ్ పర్ వాస్తు ప్రకారం మంచి మెటీరియల్స్తో యూస్ చేసి కన్స్ట్రక్ట్ చేసినటువంటి హౌసు. ఫ్లోరింగ్ కూడా మార్బుల్ గ్రానైట్ మాత్రమే ఉంటాయి, ఎక్కడ కూడా వేరొక స్టోన్ వాడకుండా మొత్తం కూడా ఈ విధమైన హాల్ ఈ విధమైన స్పేస్తో ఉంటుంది. అదేవిధంగా టీవీ యూనిట్ కూడా చూశారు కదా, మంచి స్పేస్ కలిగినటువంటి టీవీ యూనిట్. సీలింగ్ కూడా ఈ విధమైన పిఓపి.
మంచి పెయింటింగ్తో ఉన్న ఉన్నటువంటి కామ్ వాల్స్, మంచి టేస్ట్గా నిర్మించుకున్నటువంటి హౌస్ అండి ఇది. హాల్ స్పేస్ కూడా ఈ విధంగా ఉంటుంది. ఇది నూట ఒక్క గజంలో కన్స్ట్రక్ట్ చేసినటువంటి హౌసు, టూ బిహెచ్కే. సపరేట్గా ఈ విధంగా పూజ స్పేస్ కూడా ప్రొవైడ్ చేసుకున్నారు. మొత్తం ఫుల్లీ కబోర్డ్ స్ట్రక్చర్తో హాల్ కానీ టూ బిహెచ్కే కానీ కిచెన్ కానీ మొత్తం కూడా ఫుల్ స్ట్రక్చర్తో ఉంటుంది. వెంటనే గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నటువంటి హౌసు. చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఈ విధంగా బెడ్రూమ్లో కూడా ఈ విధమైన మార్బులు, బార్డర్ మొత్తం కూడా granite, wall painting, cupboards, ceilings వారు ఎంతో అభిరుచితో నిర్మించుకున్నటువంటి హౌస్ అండి. ఓనర్ మంచినీటితో కన్స్ట్రక్షన్ చేసినటువంటి హౌసు. ఎప్పుడు కూడా మంచి మంచినీటి సప్లై ఉన్నటువంటి లొకేషను. ఇది వచ్చేసి మనకి పొన్నూరు రోడ్డు, మెయిన్ రోడ్లో ఉన్నటువంటి సాయిబాబా టెంపుల్, అమ్మవారి టెంపుల్ మధ్యలో ఉన్నటువంటి లాంచెస్టర్ రోడ్, రెడ్ల బజారు, ఐపీడి కాలనీ వెళ్ళేటువంటి రోడ్లో ఎల్ఆర్ కాలనీ ఆరో లైన్ లాస్ట్లో అయితే వస్తుంది హౌసు. ఇది అనదర్ బెడ్రూము. ఈ బెడ్రూమ్లో ఉన్నటువంటి same was marble, granite, ceiling, cupboards full స్ట్రక్చర్తో ఈ బెడ్రూమ్కి అటాచ్ బాత్రూమ్ ఇచ్చున్నారు. ఈ బెడ్రూమ్కి వెస్ట్రన్ టాయిలెట్ ఉంటుంది. ఫుల్ స్ట్రక్చర్తో ఫుల్ ఫినిషింగ్తో ఉన్నటువంటి హౌస్ అండి. ఇదే ప్రాంతంలో మీరు ఎంక్వైరీ చేసుకున్న, ఇది ఓనర్ కన్స్ట్రక్షన్ అని ఎంక్వైరీ చేసుకున్న సేమ్ వాచ్ ఇదే విధంగా ఉంటుంది. అదేవిధంగా బిల్డర్స్ కట్టినవన్నీ కూడా ఈ లొకేషన్లో అరవై ఐదు లక్షలు చెప్పి అరవై లక్షలు తక్కువ లేకుండా మార్కెట్ చేసినటువంటి హౌస్లు. ఇదైతే మనకి ఫైనల్గా యాభై ఐదు లక్షలకు వస్తుంది, నో మోర్ బార్గెన్. ఇది వారికి ఉన్నటువంటి నీడ్స్ రీత్యా ఇదైతే మనకి యాభై ఐదు లక్షలకే ఫైనల్గా వస్తుంది. ఇలాంటి హౌస్లు మార్కెట్లో చాలా అరుదంటే అరుదుగా ఉంటాయి. ఎందుకంటే ఓన్ సొంతంగా మంచినీటితో కన్స్ట్రక్ట్ చేసినటువంటి వారి అభిరుచికి తగ్గట్టుగా ఎక్కడా రాజీ పడకుండా అన్నీ కూడా బ్రాండెడ్ మెటీరియల్స్తో కన్స్ట్రక్ట్ చేసినటువంటి హౌసు. ఈ ఇదే ఫిఫ్టీ ఫైవ్ కాస్ట్తో ల్యాక్స్ కాస్ట్తో ఏటుకూరు రోడ్డు పుల్లడిగుంట ప్రాంతంలో బిల్డర్స్ కట్టి ఇదే వంద గజాల్లో యాభై ఐదు లక్షలు మార్కెట్ చేస్తున్నారు. ఇది మంచి లొకేషన్ అయినటువంటి Ponnuru road, I P D colony, L R కాలనీలో బిల్డర్స్ వారు బాగా అంటే అగ్రెసివ్గా డెవలప్ డెవలప్ చేస్తున్నటువంటి మంచి హౌసుల చేత కన్స్ట్రక్ట్ చేసి డెవలప్ చేస్తున్నటువంటి లొకేషను. ఎల్ఆర్ కాలనీ ఆరో లైన్ లాస్ట్లో వస్తుంది. దక్షిణ ఫేస్ అయినప్పటికీ కూడా తూర్పు వాకిలితో ఉన్నటువంటి హౌసు. కిచెన్ కూడా ఈ విధంగా మొత్తం కూడా వాల్స్కి టైల్స్ కానీ కబోర్డ్స్ కానీ గ్రానైట్ సీలింగ్ మొత్తం కూడా ఈ విధంగా ఫుల్ ఫినిషింగ్గా ఉన్నటువంటి వర్క్తో మొత్తం కూడా గ్రానైట్ యూస్ చేసుకున్నారు. ఇక్కడ ఎప్పుడు సఫిషియెంట్గా మంచినీటి సప్లై ఉన్నటువంటి లొకేషను, that మంచి కమ్యూనిటీ ఉన్నటువంటి లొకేషన్ అండి. ఈ ఎల్ఆర్ కాలనీ సిక్స్త్ లైన్లో ఎండింగ్లో ఈ ప్రాంతం అంతా బిల్డర్స్ వారు కన్స్ట్రక్ట్ చేసినటువంటి ప్రాంతంలో వైశాస్ అండ్ కాపులు, అదేవిధంగా ముస్లిమ్స్ మిక్స్డ్గా ఉన్నటువంటి లొకేషను. వెరీ డీసెంట్ రోడ్ అండి ఇది. కొత్తగా ఇంటి ముందు సీసీ రోడ్డు కూడా వేసినటువంటి, కాలువలు కట్టి సీసీ రోడ్డు కూడా వేసినటువంటి లొకేషను. మళ్ళీ మెన్షన్ చేస్తున్నాను, దాదాపుగా మనకి ఇలాంటి హౌసులు రావటం మార్కెట్లో అరుదుగా ఉంటాయి. ఎందుకంటే మనం ఇందాక చెప్పినట్టుగా ఏటుకూరు రోడ్డు పుల్లడిగుంటలో కూడా బిల్డర్స్ వారు కన్స్ట్రక్ట్ చేసి ఇదే వంద గజాల్లో యాభై ఐదు లక్షలు అయితే తగ్గకుండా మార్కెట్ చేస్తున్నారు. వారికి భిన్నంగా మంచి హాట్ లొకేషన్ అయినటువంటి పొన్నూరు రోడ్లో ఆనందపేట దాటగానే వచ్చేటువంటి ఈ ఏరియాలో అన్ని లొకేషన్స్కి అందుబాటులో ఉన్న లొకేషన్ అండి. Like Ponnuru road just one K M డిస్టెన్స్లో ఉంటుంది. ప్రొవిజన్స్ కానీ స్కూల్స్ కానీ మాల్స్ కానీ అన్నీ కూడా అందుబాటులో ఉన్నట్టు లొకేషను. ట్రాన్స్పోర్టింగ్కి ఈజీ కనెక్టివిటీ.
Ponnuru, Tenali మొదలగు లొకేషన్స్ అన్నిటికీ కూడా ఈజీ కనెక్టివిటీ అండి. వెనకాల ఉన్నటువంటి వాష్ ఏరియా అండ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్కి ఉన్నటువంటి కామన్ టాయిలెట్ వెనక. కొన్ని ప్రాపర్టీస్లు మనం ఇవి చూస్తున్నామండి. వెనక కూడా మొత్తం కూడా వెనక రోడ్లో కూడా బిల్డర్స్ వారు కట్టినటువంటి హౌస్లే ఉంటాయి. లొకేషన్ వైజ్గా డైరెక్ట్ విజిట్ చేస్తే మాత్రమే కొన్ని లొకేషన్స్ అర్థమవుతాయండి. ఇది మంచి కమ్యూనిటీ నివాసం ఉన్నటువంటి location, that well development road అండి. ఇది entire L R colony sixth L R కాలనీలోనే sixth line మంచి డీసెంట్ లొకేషన్గా, డెవలప్మెంట్ లొకేషన్గా ఉంటుంది. సరౌండ్ సరౌండింగ్ అంతా కూడా ఈ విధమైన బిల్డర్స్ వారి చేత కన్స్ట్రక్ట్ చేసినటువంటి హౌస్లే ఉంటాయి. అన్నీ కూడా సోల్డ్ అవుట్ అండి. ఇది వాటికి భిన్నంగా ఓనర్ గారు సొంతంగా నిర్మించుకున్నటువంటి హౌసు. నూట ఒక్క గజాల్లో కన్స్ట్రక్ట్ చేసినటువంటి దక్షిణ ఫేసింగు తూర్పు వాకిలితో కట్టుకున్నటువంటి హౌస్ అండి. యాభై ఐదు లక్షలు చెప్తున్నారు, సారీ టు సే యాభై ఏడు లక్షలు చెప్తున్నారు. యాభై ఐదు లక్షలకి ఫైనల్గా వస్తుంది. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి Vasu Properties Guntur. Subscribe చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching Vasu Properties. Thanks a lot. Bye.